హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే నేను ఇంకొక ఫేమస్ టెంపుల్కి వెళ్తున్నాను. అది ఎక్కడికి వెళ్తున్నానో వీడియోలో చూసేయండి. ఫస్ట్ అయితే కోట్ల నుంచి జగిత్యాలకి వచ్చేసాను ఫ్రెండ్స్. ఇక జగిత్యాలలో మనం ఎక్కాల్సిన బస్సు వచ్చేసి ఇదే కలమడుగు కడెం. సో ఇది కాకుండా జన్నారం, ఏది రంగసాగర్ అనేటి చాలా బస్సులు ఉంటాయి. ఏది ఎక్కినా కూడా మనం బీర్పూర్ గుట్టకి వెళ్ళొచ్చు. బస్సులో ఇలా ఫ్రీగా చూడడం ఇదే ఫస్ట్ టైం ఫ్రెండ్స్. ఎప్పుడు ఇటు సైడ్ వెళ్ళినా కూడా ఫుల్ రష్ ఉంటుంది, అసలు సీటే దొరకదు, చాలా కష్టం. ఇప్పుడు మార్నింగ్ కాబట్టి మనకి సీట్ అనేది దొరికింది. వీడియోలో మనకు కనిపిస్తుంది దుబ్బరాజన్న టెంపుల్ ఫ్రెండ్స్. అది కూడా ఇప్పుడు మన శివరాత్రికి నెక్స్ట్ జాతర ఇక్కడికే. సో అక్కడ ముందట గోపురం లాగా ఏదో కడుతుర్రు కొత్తగా. కోనాపూర్ పెంబట్ల అయిపోయింది ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేదే మా అమ్మమ్మ వాళ్ళ ఊరు సారంగపూర్, ఈ జగిత్యాల డిస్టిక్ సారంగపూర్. ఇక్కడ అడవిలో చెట్లు అయితే సూపర్ ఉంటాయి. అసలు ఇక్కడ వ్యూ అనేది చాలా బాగుంటుంది. ఫోటోషూట్స్ కూడా చేస్తారు చాలామంది. నెక్స్ట్ ఈ ఊరు చూడగానే నాకు చిన్నప్పటి జ్ఞాపకాలు అన్నీ కూడా గుర్తుకొస్తాయి. నేను ఇక్కడనే పుట్టి పెరిగి చాలా ఎంజాయ్ చేశాను చిన్నప్పుడు అయితే. చిన్నప్పుడు ఇక్కడికి వద్దామంటే చాలా ఎప్పుడెప్పుడు హాలిడేస్ వస్తాయా అని వెయిట్ చేసేదాన్ని. వచ్చి మంచిగా ఎంజాయ్ చేసి మళ్ళీ ఇంటికే వెళ్ళాలనిపించేది కాదు. కానీ ఇప్పుడు మాత్రం ఇక అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలంటే అసలు టైం ఉండట్లేదు. చదువు అని జాబ్ అని అసలు లీవ్సే దొరకడం లేదు. మీకు కూడా ఇలానైనా ఫ్రెండ్స్ కమెంట్ చేయండి. నెక్స్ట్ మనం బీర్పూర్ గుట్టపైకి అయితే బస్ వెళ్తుంది. సో వీడియోలో చూసేయండి గుట్ట ఎలా ఉంది. చాలా మలుపులు మలుపులు ఉంటుంది. ఇక్కడ చాలా కేర్ఫుల్గా వెళ్తాయి బస్సులు అనేది. బీర్పూర్ గుట్ట లక్ష్మీనరసింహస్వామి దేవాలయానికి ఎవరైనా వెళ్తే కమెంట్ చేయండి ఫ్రెండ్స్. జాతర ఆల్రెడీ సెవెన్ నుంచే స్టార్ట్ అయిపోయింది. సో పైన దర్శనం అయితే చేసేసుకుంటారు అందరు వచ్చేసి. ఇప్పుడు ఇవాళ దర్శనం అయితే చేసేసుకుందాం. మనకు బీర్పూర్ అయితే దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు మనం గుడిలోకి దర్శనానికి వెళ్ళాలంటే బీర్పూర్ గుట్ట కమాన్ కాడ దిగాలి. సో నేనైతే దిగేశాను. ఇక్కడ నుంచి మనం వన్ కిలోమీటర్ నడవాలి ఫ్రెండ్స్. సో లోపలికి ఆటోలు అనేటివి ఇక్కడ అవైలబుల్ లేవు. జాతర మొన్ననే స్టార్ట్ అయింది కాబట్టి ఇంకో టూ త్రీ డేస్లో ఆటోలు కూడా అవైలబుల్ ఉంటాయి. ఒక పక్క పచ్చని పొలాలు, ఇంకో సైడ్ గుట్టను చూస్తూ అలా అసలు వన్ కిలోమీటర్ నడిచినట్టే అనిపించలేదు ఫ్రెండ్స్. గుట్ట పైన టెంపుల్ కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, అక్కడికే వెళ్ళాలి మనం ఇప్పుడు. మెట్లు ఎక్కైతే ఇప్పుడు గుట్టపైకి అయితే వెళ్దాం. ఎన్ని మెట్లు ఉన్నాయో వీడియోలో చూసేయండి. ఇవి ఫస్ట్ కట్టించిన మెట్లు ఫ్రెండ్స్, అంటే గుడి స్టార్టింగ్లో కట్టించిన మెట్లు ఇవి.
ఇవే లాస్ట్ మెట్లు ఫ్రెండ్స్. ఇక గుట్ట పైకి అయితే వచ్చేసాం మనం. చాలా హ్యాపీగా ఉంది నాకైతే. సో ఫైనల్గా గుట్ట పైకి అయితే రీచ్ అయిపోయాను. ఇక్కడ కోనేరు ఉంది ఫ్రెండ్స్. ఇదే మనకు కనిపించేది కోనేరు, కానీ ఇది క్లోజ్ చేసేసారు. ఇంతకు ముందు అయితే ఓపెన్ చేస్తూ ఉంటుండే. ఇక్కడ మనం వాటర్ జల్లుకొని కాళ్ళు చేతులు కడుక్కొని గుళ్ళోకి అయితే వెళ్ళే వాళ్ళం. సో ఇప్పుడు క్లోజ్ చేశారు, అన్ని ట్యాప్సే పెట్టేశారు. ఇప్పుడు గుడి లోపలికి అయితే దర్శనం చేసుకోవడానికి ఎంటర్ అయిపోయాం మనం. సో గుడి లోపల ఎలా ఉందో ఏంటో వీడియోలో చూసేయండి. ఇప్పుడు వీడియోలో చూపించినట్టు వెళ్ళాలి. అది ఫ్రీ దర్శనం ఫ్రెండ్స్, మనం టికెట్ కూడా ఉంటుంది. సో ఇప్పుడు ఎక్కువ రష్ లేదు కాబట్టి నేను డైరెక్ట్ ఫ్రీ దర్శనంకే వెళ్ళేసాను. గుడిలోకి ఎంటర్ అయిన తర్వాత అక్కడ మనకు ఫస్ట్ వెంకటేశ్వర స్వామి కనిపిస్తాడు. తర్వాత నెక్స్ట్ నెక్స్ట్ మన లక్ష్మీ నరసింహస్వామిని చూడగానే ఎన్ని మెట్లు ఎక్కానో కూడా అసలు మర్చిపోయాను నేను. ఫైనల్గా దర్శనం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. అవుట్ సైడ్ మొత్తం ఇలా డెకరేట్ చేశారు. ఇక్కడ మనకు గజస్తంభం కూడా కనిపిస్తుంది. నెక్స్ట్ ఇది యాగశాల ఫ్రెండ్స్. ఇక్కడ మనకి లోపలికి అయితే అలో చేస్తలేరు, ఎందుకంటే పదకొండు రోజులు యాగం పూర్తయిన తర్వాతనే ఎవరినైనా అలో చేస్తారట. అక్కడ పంతులు గారు చెప్పారు. ఇక్కడ లోపలైతే మనకు హోమం కనిపిస్తుంది. నెక్స్ట్ అక్కడనే మనకి లక్ష్మీ నరసింహస్వామి అమ్మవారు కూడా కనిపిస్తారు. వీడియోలో చూసేయండి. నెక్స్ట్ గండదీపం దగ్గరికి అయితే వచ్చాను. ఇక్కడ ఇది గండదీపం తీసుకొని అక్కడ స్వామివారికి అందులో వేస్తే మంచి జరుగుతుందని ఇక్కడ అందరూ కూడా అలాగే చేస్తున్నారు. ఒక్క గండ దీపానికి మనకి థర్టీ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. వీడియోలో కనిపించేదే స్వామివారి వాహనం. నెక్స్ట్ అక్కడ పక్కనే ఉన్న శేషనాగ్ దగ్గరికి అయితే వెళ్ళి మనం దర్శించుకుందాం. వీడియోలో చూసేయండి. పక్కనే అక్కడ గుహలా ఉంది. దానికి ఇంతకుముందు దారి ఓపెన్ ఉంటున్నదట, ఇప్పుడు మాత్రం క్లోజ్ చేసేసారు. గుడి వెనకాల ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. మనకి గోపురం ఇదంతా కూడా మంచిగా క్లియర్గా అనిపిస్తుంది. అక్కడ గుట్టపై నుంచి కిందికి చూస్తే మాత్రం మొత్తం వ్యూ అయితే చాలా బాగుంది. మీరు కూడా వీడియోలో చూసేయండి. నెక్స్ట్ పక్కనే ఉన్న కృష్ణుని దగ్గర కూడా వెళ్ళి దర్శించుకున్నాను. వీడియోలో చూసేయండి. ఇక్కడ మన గుట్ట పైననే అన్నీ అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. అంటే కొబ్బరికాయ, పులిహోర, లడ్డు అన్నీ కూడా ఉన్నాయి ఇక్కడనే. నెక్స్ట్ అక్కడే పులిహోర ప్రసాదం అయితే తీసుకున్నాను, ఒకటి ట్వంటీ రూపీస్. అక్కడ గోపురంలో ఇంకొకటి ఉంది ఫ్రెండ్స్, అది కూడా వీడియోలో చూసేయండి, చాలా బాగుంది. మళ్ళీ మెట్లు దిగి రిటర్న్ అయితే కిందికి వచ్చేసాను. ఈ ప్లేస్ అంతా కూడా మొత్తం ఖాళీగా కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. ఒక టూ డేస్ అయిన తర్వాత అసలు ఈ ప్లేస్ ఏంటిదో కూడా మీకు తెలియదు. అంతా మొత్తం ఫుల్గా జాతర అంతా నిండిపోతుంది. ఆ వీడియో కూడా నెక్స్ట్ మన ఇంకో పార్ట్ టూలో మొత్తం వీడియో తీసి మీకు చూపిస్తాను ఎలా ఉంటుంది ఏంటిది అనేది.
మళ్ళీ కమాన్ కాడికి అయితే నడుచుకుంటూ వెళ్ళాను ఫ్రెండ్స్. ఇక అక్కడ బస్ జగిత్యాలకి అయితే రీచ్ అయిపోయాను ఫ్రెండ్స్. జగిత్యాల బస్ స్టాప్ పక్కనే ఉన్న బాలాజీ స్వీట్ హౌస్కి అయితే వచ్చేసాను. అక్కడ అన్ని రకాల స్వీట్స్, మళ్ళీ ఎగ్ పఫ్, కర్రీ పఫ్ లాంటివి అన్ని టైప్స్ ఉన్నాయి. అలాగే అక్కడ వేడి వేడి సమోసాలు, బజ్జీలు కూడా చేస్తున్నారు. అక్కడే ఫ్రూట్ మిక్స్ కూడా, జ్యూసెస్ కూడా ఉన్నాయి. అక్కడ జ్యూస్ షాప్ ఉంది. అక్కడ అన్ని రకాల జ్యూసెస్ ఉన్నాయి. ఈ ఎండకి చల్ల చల్లగా ఏదైనా తాగాలనిపించింది, అందుకే ఫ్రూట్ మిక్స్ తీసుకున్నాను ఫ్రెండ్స్. అది ట్వంటీ రూపీస్ తాగేశాను. జ్యూస్ అయితే చాలా బాగుంది. ఈ రోజైతే నా డే ఇలా కంప్లీట్ అయిపోయింది. మన వీడియోస్ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను మరి, బాయ్ ఫ్రెండ్స్.